Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా మమ్మీ మనుగులు చేశారు ఫ్రెండ్స్. మూడు రకాల పిండిలతో కలిపి చేశారు. చాలా బాగా వచ్చాయి. చూడండి ఒకసారి మీరు కూడా ఎంత బాగున్నాయో, క్రిప్సీ క్రిప్సీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం బౌల్ తీసుకొని మినపప్పు ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్. వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు టూ బౌల్స్ తీసుకోవాలి. ఇవి పచ్చిశనగబేడలు, ఇవి పెసరపప్పు. చూడండి, ఈ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఇవి కూడా వాటర్ వేసుకొని ఇవి కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పుని కుక్కర్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ క్వాంటిటీలోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీలో ఇలా పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి, మూడు రకాల పప్పులు వేసుకొని. ఇప్పుడు దీంట్లోకి బియ్య పిండిది బియ్య పిండిది అంటే ఇప్పుడు మనము మినపప్పు వేసుకున్నాం కదా గ్లాస్ తోటే, ఆ గ్లాస్తోనే మనము ఫైవ్ గ్లాసెస్ వేసుకోవాలి మిన్ మినపప్పు వేసుకున్న దానితోనే బియ్య పిండి. ఇప్పుడు వాము జీలకర్ర పౌడర్, అది హాఫ్ స్పూన్ ఏమో వాము వేసుకోవాలి, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఇలా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం ఈ క్వాంటిటీలోనే యాడ్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా కుదురుతాయి. పసుపు, ఆయిల్ ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి ఆయిల్, తర్వాత ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సరిపోలేదు కాబట్టి మళ్ళీ యాడ్ చేస్తున్నారు మా మమ్మీ.
చూడండి, చాలా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు దీనిలో వేసుకొని ఇలా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనకి షాపుల్లో రకరకాలుగా వస్తున్నాయి అలా ప్రెస్ చేసేవి. మన ఇష్టం దేన్నైనా చూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఎక్కువ హీట్ అయితే లోపలేమో హీట్ అవ్వవు, బయట ఏమో బాగా కలర్ చేంజ్ అవుతాయి, అప్పుడు టేస్ట్ అనేది ఉండదు. ఇలా ఈ క్వాంటిటీలో కాలినప్పుడే తీసుకోవాలి. చూడండి, నాకైతే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో. Please like, share, subscribe friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి.